Welcome to QTV. నేను మీ మధురిమ. గత 2 రోజుల క్రితం లిక్కర్ కేసులో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఉలాఖత్ నిమిత్తము వారి తండ్రి పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి ఈ రోజు రాజమండ్రి సెంట్రల్ జైలుకు రావడం జరిగింది. అయితే ఈయనకి మద్దతుగాను రాజమండ్రి సిటీ వైసీపీ శ్రేణులందరూ ఇక్కడికి తరలి రావడం జరిగింది. అసలు చూసుకుందాం మనం ఇక్కడ అసలు ఇక్కడ పరిసర ప్రాంతాలు అంతా ఎలా ఉంది, ఆయనకి మద్దతుగా ఎవరెవరు వచ్చారు అని చెప్పేసి.
ఎంపీ మిదున్ రెడ్డి గారి అక్రమ అరెస్టుని ఖండిస్తూ ఆయనకి సంఘీభావంగా ఇక్కడ వైఎస్ఆర్సీపీ శ్రేణులు, నాయకులు అందరు కూడా భారీ ఎత్తులో సెంట్రల్ జైలు వద్దకు చేరుకున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు మీద మద్యం కేసుల మీద ఆయనకి అరెస్ట్ చేయడం వల్ల ఆ అక్కసుతో ఆయన కక్ష సాధింపు చర్యగా ఈ డైవర్షన్ పాలిటిక్స్కి ఆయన పాల్పడుతున్నారు. ఎందుకంటే ఈరోజు ఇప్పుడు వాళ్ళు చెప్పిన ఏదైతే పథకాలు ఉన్నాయో, హామీలు ఉన్నాయో అవి అమలు చేయలేకపోవడం వల్ల ఇలాగా అక్రమంగా అరెస్ట్ చేసి జనాల్ని డైవర్ట్ చేసే పనిలో వీళ్ళు నిమగ్నమైపోయి ఉన్నారు. కాకపోతే ఈ అరెస్ట్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో జరగబోయే పరిణామాల్ని కూటమి ప్రభుత్వం ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలి. ప్రజా వ్యతిరేక విధానాల వల్ల ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది. ఆ వ్యతిరేకతని ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారిని కావాలని అరెస్ట్ చేయించారని చెప్పేసి రివెంజ్ పూర్వకంగానే ఇది చేశారని మీరు భావిస్తున్నారా?
అవునండి, వెండేటా పాలిటిక్స్ అంటారు వీటిని. ఎందుకంటే వాళ్ళు కావాలనే చేశారు. ఆయన అరెస్ట్ అయ్యారంటే స్కామ్ చేశారు కాబట్టి అరెస్ట్ చేశాం. ఇక్కడ ఆధారాలు లేకుండా ఇతన్ని ఎంపీ గారిని అరెస్ట్ చేయడం చాలా దారుణం.
ఈ రోజున మన Andhra Pradesh లో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. ముఖ్యంగా మన ప్రభుత్వంలో ఎంత బాగా ప్రజలకి కావాల్సిన సదుపాయాలు అన్ని రకాలుగా అది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది. ఈ రోజున మన మొత్తం పాలిటిక్స్ అంతా ఒక కక్షపూరిత పాలిటిక్స్ జరుగుతున్నాయి. ముఖ్యంగా మన మిదున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయటం చాలా బాధాకరం. ఆయన క్లీన్ చీట్గా బయటకు వస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రంలో అందరికీ కూడా సంక్షేమ పాలన ఇవ్వడమే కాకుండా మరి ప్రజలకి అందుబాటులో ఉన్నారు. ఈ రోజున ఈ రెడ్ బుక్ రాజ్యాంగం పేరు పెట్టుకుని డైవర్ట్ పాలిటిక్స్ చేస్తూ మరి మన మిదున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడాన్ని మేము అందరం తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఈరోజు రాష్ట్రంలో జరిగేది దొంగే దొంగే అని అరిచే విధానం జరుగుతుంది. అతి స్కాములకి అవినీతికి మయమైన చంద్రబాబు నాయుడు గారు తను చేసిన పనులు ఎలటి వాళ్ళ మీద నెత్తాకి ఇలా కక్ష పూరితంగా మిదున్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే విధానం చాలా దురదృష్టకరం. మరి ఆయన అనుకుంటున్నాడు అరిచేత్తో సూర్యుడిని ఆపగలనని. పోరాటమైన పార్టీ, పోరాట తత్వం ఉన్న నాయకులు ఉన్న మేమందరం కూడా వీర సైనికుల కింద పనిచేస్తాం తప్ప ఎట్టి పరిస్థితులు నీ కుతంత్రాలు మాత్రం పనిచేయనివ్వు. నువ్వు మోసం చేసి నువ్వు అసలు లిక్కర్లో ఎలా దోసుకోవాలి, ఏ విధంగా పెట్టావు నువ్వు? మీ మాంగారు సంపూర్ణ మద్య నిషేధం చేస్తే ఆ రోజే మళ్ళీ నువ్వు అధికారం చేదెక్కించుకుని మద్య నిషేధాన్ని ఎత్తేసి అక్రమంగా డబ్బులు ఎలా సంపాదించాలో నిరూపించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఎలా అడుగుతున్నారంటే ఈ రాష్ట్రంలో ఏ విధంగా ఉన్న పరిస్థితులు చూసుకోవాలి. తప్పకుండా మీరు చెప్పేది ఒకటే, మీరు మోసం చేశారు, మీరు అవినీతి చేశారు. మేము ఎంత నీట్గా నిలబడ్డామో ప్రజల ద్వారా మద్దతు ద్వారా మీకు తెలియపరుచుకుంటాం.
ఈ అరెస్టులకి వాటికి భయపడేటటువంటి తత్వం కాదు మాది. ఆల్రెడీ అందరూ ప్రిపేర్ అయిపోయిందే. లోకేష్ గారు ఎలక్షన్ ముందు నుంచి కూడా మేము అధికారంలోకి వస్తే అరెస్ట్ చేస్తాం, అరెస్ట్ చేస్తాం అని చెప్తూనే ఉన్నాడు. ఆ రెడ్ బుక్లో రాసుకున్న పేర్లన్నీ కూడా అరెస్ట్ చేసుకుంటే ఇబ్బంది ఏం లేదు. అందరం ప్రిపేర్ అయిపోయి ఉన్నాం యుద్ధానికి. మా పోరాటం అయితే ఆగదు. వైసీపీ అధికారంలోకి వచ్చేంతవరకు కూడా ఎన్ని ఇక్కట్లు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే ఇదే విధంగా పోరాడతాం ఖచ్చితంగా.
ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ సభ్యులు మిదున్ రెడ్డి గారి అక్రమ అరెస్టుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే కాకుండా యావత్ Andhra Pradesh ప్రజలే కాకుండా యావత్ భారతదేశం కూడా దీన్ని అక్రమ అరెస్ట్ని ఖండిస్తుంది. చట్టాలు ఉంటాయి, న్యాయాలు ఉంటాయి. తప్పు చేసిన వాళ్ళని విచారించాలా, శిక్షించాలనేది చట్టం చెప్తుంటే చట్టాలు పక్కన పెట్టి రాజకీయ వ్యక్తిగత కక్షలతో రాజకీయ అరెస్టులు చేస్తూ పోతుంటే సమాజానికి, యువతకి ఏం సమాధానం చెప్పాలని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. ఒకప్పుడు బీహార్ని చెప్తా ఉన్నాం, అక్కడ చట్టాలు లేవు, ఏమి పనిచేయవని. ఇప్పుడు బీహార్ని తలతన్నే విధంగా ఈరోజు Andhra Pradesh తయారైందని చెప్పి మానవ హక్కుల ఉల్లంఘన కూడా అరెస్ట్ అని చెప్పి మేమందరం కూడా ఖండిస్తూ ఉన్నాం. ఒక పార్లమెంటు సభ్యుడిని పార్లమెంటు సమావేశాల్లో జరుగుతున్నప్పుడు మీరు అరెస్ట్ చేశారంటే హక్కుల్ని కాలరాస్తున్నారని చెప్పి రకరకాలుగా కూడా ఈ రోజు ప్రజా హక్కుల్ని మీరు కాలరాసినట్టే ఈ మిదున్ రెడ్డి గారు అరెస్ట్ అని చెప్పి మేము చేస్తున్నాం.
ఈరోజు 100 ఏళ్ల తర్వాత భారతదేశంలో మళ్ళీ బ్రిటిష్ వారి పాలనా కాలం నాటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఒక ఎంపీ 3 సార్లు అత్యధిక ప్రజాదరణతో వరుసగా 3 సార్లు ఎంపీ అయినటువంటి వ్యక్తి ఒక క్రియేట్ చేసి ఒక కేసుని, ఒక దొంగ కేసుని సృష్టించి ఆయన్ని తీసుకొచ్చి జైల్లో పెట్టారు. మీరు అనుకుంటున్నారు ఆయన్ని బలి చేశామని.
ఆయన ఒక బాహుబలిగా బయటకు వస్తాడన్న విషయం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కూటమి ఈరోజు తెలుసుకోలేకపోతుంది. మీరు చేసే అరెస్టులు కానీ, మీరు పెట్టే వేధింపులు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మనోధైర్యాన్ని కూడా దెబ్బతీయలేవు. మరి ఇటువంటి ఉన్నత శ్రేణి నాయకుల్ని మీరు ఇబ్బంది పెట్టి కేవలం మీరు భయభ్రాంతులకు గురి చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మేమన్నా మీరు వీక్ చేయగలమనుకుంటే ఈరోజు బంగారాన్ని మీరు కొలిమిలో తీసి వేశారు కాబట్టి మేలి బంగారంలో ప్రతి నాయకుడు బయటకు వస్తాడు. వచ్చిన రోజున 2029 ప్రజాక్షేత్రంలో ఫలితాలు ఎలా ఉంటాయన్నది మేము సమాధాన రూపంలో మీకు చెప్తామని చెప్పి ఈరోజు తెలియజేసుకుంటాం. Thank you.
గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబుని అరెస్ట్ చేయించారు. దానికి కక్ష సాధింపగానే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం అంతా కలిసి మిథున్ రెడ్డిని ఈ లిక్కర్ కేసులో కావాలని ఇరికించినట్లు, కక్ష సాధింపు చేస్తున్నట్లు చెప్తున్నారు. అయితే దీనికి మద్దతు ఇస్తూ రాజమండ్రి సిటీ సభ్యులందరూ, వైఎస్ఆర్సీపీ సభ్యులందరూ ఇక్కడ హాజరవ్వడం మనం ఇక్కడ చూస్తున్నాము. చూసారు కదా, ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. కెమెరా పర్సన్ రాహుల్తో Madhurima, QTV Rajahmundry. Thank you.